నమస్కారం. గోపాల్ సాముద్రిక శాస్త్ర అధ్యయనానికి స్వాగతం. మనం గోపాల్ సాముద్రిక శాస్త్రం అధ్యయనంలో హస్తంలో ఉండేటువంటి అనేక విషయాల గురించి మనం గత కొన్ని ఎపిసోడ్లుగా తెలియజేస్తున్నాను. ఇవి అరచేతిలో ఉండేటువంటి అన్ని అంశాలను మనం పరిగణలోకి తీసుకుని వివరిస్తున్నప్పుడు కొంచెం నెమ్మదిగా మనం దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రక్రియ కనుక కొంచెం స్లోగా ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ అందరికీ అరచేయి ఉంది కనుక ఇది వాస్తవమా, దీంట్లో ఇలాగ అద్భుతాలు జరుగుతాయా లేదా అనేటువంటి విషయాలను పక్కన పెట్టి మన గురించి మనం తెలుసుకోవటానికి మన జీవితము, ఆరోగ్యము, మన ఆలోచన, మన యొక్క హృదయ విశాలత, మనలో ఉండేటువంటి విచక్షణా జ్ఞానము, మన యోగము, వీటి గురించి తెలుసుకోవటానికి మన చేతిని మనం పరిశీలించుకోవటానికి కనీసమైనటువంటి మినిమం నాలెడ్జ్, సాధారణమైనటువంటి అవగాహన ఏర్పరచుకోవటానికి ఈ సాముద్రిక శాస్త్రం, ఈ గోపాల సాముద్రిక శాస్త్రంలో నేను చెప్పేటువంటి అంశాలు మీకు ఉపయోగపడతాయి. అందువలన ప్రతి ఒక్కరూ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అవకాశం ఉన్నప్పుడు, ఖాళీ దొరికినప్పుడు, మీ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మీ అరచేతిలో ఏ రేఖలు ఎలా ఉన్నాయి, ఏ గ్రహస్థానాలు ఎలా ఉన్నాయి, వీటి గురించి కొంత అవగాహన ఏర్పరచుకోవటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఖాళీ ఉన్నప్పుడు చూస్తూ మీ స్నేహితులకి, బంధువులకి వాటిని షేర్ చేస్తూ మీ హస్తాన్ని, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యుల యొక్క హస్తాలను కూడా మీరు పరిశీలించుకోవచ్చు. అపోహలకు లోను కాకండి, భయపడవద్దు. మన గురించి మనం తెలుసుకోవడానికి భయం ఎందుకు? మన శరీరంలో ఎలా ఏ రకమైనటువంటి నిర్మాణం ఉంది, మనం ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలని తెలుసుకోవడానికి భయం ఎందుకు? ఒకవేళ ఏదైనా లోపాలు ఉన్నాయనుకోండి, మనం ఆహార వ్యవహారాల్లో మనం సరి చేసుకుంటాం. అలాగే మన బుద్ధిలో ఏ రకమైనటువంటి నాలెడ్జ్ని పొందటానికి, అవగాహన చేసుకోవటానికి మన మెదడు సహకరిస్తుందో అటువంటి అంశాల వైపు వెళ్ళటానికి మనం దీన్ని పరిశీలించుకోవాలి. అలాగే మన హృదయము, కరుణ, ప్రేమ, అభిమానము ఇవి ఎలా ఉన్నాయి, ఏ పాళల్లో ఉన్నాయి, వాటిని మనం ఇంకా పెంచుకోవాలంటే ఏం చేయాలి?
మన విచక్షణ జ్ఞానము ఎలా ఉంది, మన పిల్లల యొక్క విచక్షణ జ్ఞానం ఎలా ఉంది, దాన్ని సరిచేయడానికి మనం ఏ రకమైనటువంటి తర్ఫీదు ఇవ్వాలి, ఇటువంటి విషయాలు తెలుసుకోవటానికి ఈ సాముద్రిక శాస్త్ర అధ్యయనం చాలా ఉపకరిస్తుంది. ఈరోజు మనం మరికొన్ని విషయాలు ముఖ్యమైనటువంటి రేఖల్లో రవిరేఖ. రవిరేఖ అంటే అరచేతిలో ఉండేటువంటి గ్రహస్థానాలన్నిటిలోనూ ఎక్కడో చోట నుంచి ప్రారంభమయ్యి ఆ గ్రహస్థానాన్ని చేరినటువంటి రేఖలను ఆ పేర్లు పెట్టి మనం పిలుస్తాము. గురుస్థానానికి వెళ్ళేటువంటిది గురురేఖ, శని స్థానానికి వెళ్ళేటువంటిది అదృష్టరేఖ, యోగరేఖ, శనిరేఖ. రవి ఈ ఉంగరపు వేలు దిగువన ఉన్నటువంటి ఈ స్థానమునకు చేరేటువంటి రేఖను రవిరేఖ అంటాము. అరచేతిలో ఏ ప్రాంతములో ప్రారంభమైన రవి స్థానాన్ని చేరినటువంటి రేఖను రవిరేఖ అంటాము. రవిరేఖ అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ముఖ్యంగా కీర్తిని, ప్రతిష్టను, ప్రతిభను, ఆ వ్యక్తిలో విద్యను, పదవిని, ఔన్నత్యాన్ని, జయాన్ని, వ్యక్తిలో ఉండేటువంటి ఉత్సాహాన్ని, ఆ వ్యక్తికి వచ్చినటువంటి గౌరవాన్ని, యశస్సుని, ఇవన్నిటినీ కూడా తెలియజేస్తూ ఉంటుంది. అంటే రవిరేఖ స్పష్టంగా ఉండి మన సనాతన సాముద్రిక శాస్త్రంలో మన మహర్షులు చెప్పినటువంటి అంశం ప్రకారం అరచేతిలో ఏ రేఖ అయినా సరే చాలా ఖచ్చితంగా, స్పష్టంగా, ఏ రకమైనటువంటి తెగువలు, క్రాస్ లైన్స్ లేకుండా ఒక చక్కని కాంతి కిరణంలాగా ఇది విస్తరించినటువంటి ఈ రేఖ రవిరేఖ. ఈ అరచేతి యందు స్పష్టమైనటువంటి రవిరేఖ ఉంటే ఆ రేఖ ఉన్నటువంటి వ్యక్తులు మంచి విద్యావంతులుగా, ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగిన వారిగా గుర్తింపబడి ఈ గౌరవము, మర్యాద, ప్రతిష్ట, కీర్తి, యశస్సుతోటి వారు అనేక రంగాల్లో అభివృద్ధి పొందుతూ మంచి భవిష్యత్తుని వాళ్ళు కలిగి ఉంటారు అనేటువంటిది మనకి రవిరేఖ వలన తెలుస్తుంది. అయితే రవిరేఖ ఈ స్పష్టంగా ఉంటూ రవిస్థానము అంటే ఉంగరపు వేలు, అనామిక అంటాం దీన్ని. ఈ ఉంగరపు వేలుకు దిగువన ఈ హృదయరేఖ పై భాగమున ఈ మధ్యలో ఉండేటువంటి ప్రాంతాన్ని సన్ రవిస్థానము, సన్ మౌంట్ అంటాము. దీన్ని ఇంగ్లీష్లో సన్ లైన్ అని కూడా అంటాము. మన తెలుగులో ఈ రవిరేఖను అనేక పేర్లతో పిలుస్తాము. రవి అన్న, సూర్యుడన్న, సూర్యరేఖ అని కొంతమంది. ఈ రేఖ కలిగి ఉండటం వలన ఆ వ్యక్తిలో మేధస్సులో ఒక రకమైనటువంటి స్ఫురణ, ఆధిక్యత కనబరిచేటువంటి లక్షణము ఇవన్నీ ఉండటం వలన విద్యలలో, కళలలో ఆరితేరేటువంటి వ్యక్తుల చేతుల్లో ఈ రేఖ ఉంటుంది కనుక ఈ రేఖను విద్యారేఖని, అదేవిధంగా ఎక్కువ కీర్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తులలో ఈ రేఖ తరచుగా కనిపిస్తూ ఉంటుంది కనుక రవిరేఖ స్పష్టంగా ఉన్నటువంటి వ్యక్తులు కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసుకునేటువంటి అవకాశం ఉంది కనుక దీని కీర్తి రేఖ అని. అరచేతిలో స్పష్టమైనటువంటి రెండు చేతుల్లోనూ, స్త్రీలైనా పురుషులైనా రెండు చేతుల్లోనూ రవిస్థానములో ఈ అనామిక దగ్గరకు ఎక్కడ ప్రారంభమైనా ఈ రవిస్థానాన్ని చేరినటువంటి స్పష్టమైనటువంటి రవిరేఖ కలిగి ఉంటే ఇటువంటి వ్యక్తులు వారు చేసేటువంటి ఏ కార్యకలాపాలలో అయినా సరే విద్యల యందు కానీ, అధికారం పొందేటువంటి రాజకీయ పక్షాల్లో వాళ్ళు ప్రవేశించినందువలన కానీ, పరిశ్రమలు ఇతర వ్యవస్థలను స్థాపించి వాటిలో కీర్తిని గడిస్తూ ముందుకు వెళ్ళేటువంటి లక్షణాన్ని తెలియజేస్తుంది కనుక దీన్ని ప్రతి దాంట్లోనూ కూడా వాళ్ళు విజయాన్ని పొందుతూ ఉంటారు కనుక జయరేఖ అని కూడా అంటారు దీన్ని. ఇలా రెండు అరచేతులు యందు స్పష్టమైనటువంటి రవిరేఖ ఉన్నచో అంటే ఇటువంటి సందర్భంలో మిగిలినటువంటి గ్రహస్థానాలు, అరచేతి యొక్క రంగు, చర్మం యొక్క మృదుత్వము, మిగిలిన రేఖల యొక్క స్పష్టత ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుని ఈ రవిరేఖ స్పష్టంగా ఉన్నప్పుడు మిగిలిన రేఖల యొక్క ఔన్నత్యాన్ని, బలాన్ని దీన్ని పెంచడం వలన జీవిత రేఖ యొక్క బలానికి ఈ రవిరేఖ తోడైతే వాళ్ళు అటువంటి వ్యక్తులు శారీరకమైనటువంటి బలంతో పొందేటువంటి ఔన్నత్యాన్ని దానికి ఇది తోడయ్యి సాహసవంతులుగా, మల్లయోధులుగా, దృఢమైనటువంటి పనులు చేసేటువంటి వ్యక్తులకు కీర్తిని కలిగించే విధంగా క్రీడల యందు, సాహసోపేతమైన కార్యములందు వాళ్ళు పాల్గొని దాంట్లో గౌరవాన్ని, కీర్తిని పొందే విధంగా ఇది రవిరేఖ దానికి తోడవుతుంది. కొంతమంది చేతుల్లో ఈ శిరోరేఖ బలంగా ఉండి మేధస్సుతోటి, విద్యలతోటి, విజ్ఞానంతో వాళ్ళు గుర్తింపబడి కీర్తిని పొందే వారి చేతుల్లో ఈ రేఖ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే హృదయరేఖ స్పష్టంగా ఉండి రవిరేఖ దానికి తోడైతే సామాజిక సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు, కరుణ, దయ కలిగినటువంటి అనేక సంస్థలను స్థాపించి దాంట్లో గౌరవాన్ని పొంది కీర్తిని గడించే విధంగా ఈ రవిరేఖ దీనికి తోడవుతుంది. ఇలాగ ప్రతి అంశంలోనూ రవిరేఖ, రవి అంటే మనం సూర్యుడిగా మనం దాన్ని గుర్తిస్తాం కనుక సూర్యకాంతితోటి అన్ని వస్తువులు, అన్ని సంపదలు అన్ని వెలుగులోకి ఎలా వస్తాయో అదేవిధంగా అరచేతిలో ఉండేటువంటి అనేక లక్షణాల వలన ఆ వ్యక్తి ప్రతిభ ఇనుమడింపచేసేటువంటిది రవిరేఖ. అంచేత రవిరేఖ స్పష్టంగా ఉన్నటువంటి వ్యక్తులు, అరచేతిలో రెండు చేతుల్లోనూ రవిరేఖ కలిగినటువంటి వ్యక్తులు అన్ని విషయాల యందు అఖండమైనటువంటి ఖ్యాతిని, కీర్తిని, గౌరవాన్ని, అధికారాన్ని, పదవిని పొందేటువంటి విధంగా ఉంటుంది. అంచేత మనం ఈ రవిరేఖ ఎక్కడ ప్రారంభమైతే ఏ రకమైన ఫలితాన్ని ఇస్తుంది, దాని మీద వచ్చేటువంటి అవాంతరాలని ఎలాగ మనం అధిగమించాలి, ఎప్పుడు ఏ రకమైన అవాంతరాలు వస్తాయి, ఏ వయసున ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మరికొన్ని విషయాలు తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాము. అంతవరకు గోపాల్ సాముద్రిక శాస్త్రాన్ని అధ్యయనం చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి వారితోటి దీన్ని షేర్ చేయండి. మంచి విషయాలు మీకు ఇంకా దీని మీద తెలుసుకునే అవగాహన పెంపొందించుకునే విధంగా ఏదైనా సూచనలు చేస్తూ కామెంట్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరీ కలుసుకుందాం. నమస్కారం.